ఈరోజు రెసిపీ బ్రెడ్ చీజ్ టోస్ట్. ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ని పిల్లలు పెద్దలు అందరు కూడా లైక్ చేస్తారు.
Hi friends, welcome to Vani Ideas for Home and Life.
మా వారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ను చేసి ఇచ్చినాను. ఎట్లా ఉంటుందో అడుగుదాం. ఎలా ఉంది అని అంటే రెస్పాన్స్ చాలా సూపర్గా ఉందన్నారు, డెలిషియస్గా ఉందన్నారు. ఆయన లైక్ చేస్తాడు. మార్నింగ్ ఈవినింగ్ అంటే ఈవినింగ్ తినడానికి మేము కొంచెము ఇష్టపడము, మార్నింగే తినేస్తాము. చాలా సూపర్గా ఉంటుంది. కొంచెము పిల్లలకైతే మనము దీన్ని లంచ్ బాక్స్లోకి చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. నేను ఈ కిడ్స్ లంచ్ బాక్స్లోకి ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ దీంట్లో పెట్టిస్తున్నాను. దీంతోపాటు పపాయ ఇంకా జెల్లీస్ కూడా పెట్టిస్తున్నాను. ఇది గ్రీన్ చట్నీ. ఈ గ్రీన్ చట్నీతోని సర్వ్ చేస్తే ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ చాలా సూపర్గా డెలిషియస్గా ఉంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ వర్షం పడ్డప్పుడు మనం మిర్చి పకోడీ వేసుకునే బదులు ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ కూడా ఒకసారి వేసుకుంటే చూడండి ఎలా ఉంటుందో, వేసుకొని చూడండి. చాలా సూపర్గా చాలా డెలిషియస్గా వెరైటీగా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు మనం చేస్తే కూడా ఇది మనం వాళ్ళని మెప్పించినట్టు అవుతుంది, చాలా బాగుంటుంది. స్కూల్స్కి ఇచ్చినా కానీ బ్రేక్ఫాస్ట్లో పిల్లలు ఆడుతూ పాడుతూ ఎక్కువ వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేస్తారు కాబట్టి ఇట్లాంటి లంచ్లో తిన్నా కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన వస్తువులు శనగపిండి, బ్రెడ్స్, పచ్చిమిర్చి, నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర. ఈ పుదీనా, కొత్తిమీర ఇంకా అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు. దీనికి ఏంటంటే ఈ పుదీనా కొత్తిమీరతోని మనము గ్రీన్ చట్నీ తయారు చేసుకోవాలి. మొదలైతే కొంచెం తినే సోడా వేస్తున్నాను. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను. దాంట్లో ఉప్పు కూడా మళ్ళీ ఓమ కూడా కొంచెం క్రష్ చేసి వేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా వేస్తున్నాను. దీంతో మనకు కొంచెం డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఈజీగా డైజెషన్ అయ్యేటట్టు ఉంటుంది. దీన్ని తగినన్ను నీళ్ళు పోసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలా. అన్ని నీళ్ళు ఒక్కసారిలే వేయొద్దు. మనం మిర్చి బజ్జి పిండికి ఎట్లా పిండి తడుపుకుంటామో అట్లనే తడుపుకోవాలా. కాకపోతే దీన్ని ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఉండలు కట్టినట్టయితే మళ్ళీ ఆగాల్సి వస్తుంది. పది పదిహేను నిమిషాలు ఆగకుండా మనము ఈ బ్రెడ్ చీజ్ టోస్ట్ దీన్ని బ్రెడ్ మధ్యలో పెట్టేసి ఈ చీజ్ని దీంతో టోస్ట్ చేసి మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ ఇవ్వచ్చు. మొదలు ఈ కొత్తిమీర, పుదీనా, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ అల్లం ఎల్లిగడ్డ వేసి నేను గ్రీన్ చట్నీ తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా తొందరగా రెండు నిమిషాలలో అయిపోతుంది. మనం మిర్చిలోకి కూడా పకోడీలోకి కూడా ఈ గ్రీన్ చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి దీన్ని చట్నీ తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా రెండు నిమిషాలల్లో ఈ చట్నీ మనకు రెడీ అవుతుంది. దీంట్లో ఇంకెక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఉండవు కాబట్టి చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనకు ఇప్పుడు రెస్టారెంట్లో కానీ మనం ఇంకా బేకరీలోకి వెళ్ళినప్పుడు కానీ గ్రీన్ చట్నీ ఇస్తే ఆ గ్రీన్ చట్నీ ఇదే సూపర్ టేస్ట్ ఉంటుంది గ్రీన్ చట్నీ. దీంట్లో మనం నిమ్మకాయ పిండుకోవాలి. దాంతో కట్ట మీఠా కట్ట కట్ట టేస్ట్ ఉంటుంది, మీఠా కాదు కట్ట టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. మిర్చి పకోడీకి అయితే ఇది ఇంకా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఈ గ్రీన్ చట్నీని ఇప్పుడు ఈ బ్రెడ్ చీజ్ పకోడాకి సైడ్ డిష్గా ఉపయోగిస్తున్నాము. ఫస్ట్ ఈ బ్రెడ్స్ ఉంటాయి కదా స్లైసెస్, వీటిని కొంచెము ప్రెస్ చేసుకోవాలి. చపాతీలాగా ఒత్తుకొని కొంచెం వెడల్పుగా అయ్యేటట్టు చేసుకోవాలి. ఎందుకనంటే ఇది బాగా కొంచెం హార్డ్ కావాలా, అంటే కొంచెం అంటే మామూలుగా కొద్దిగా హార్డ్ అయిపోతే మనం దీన్ని శనగపిండిలో ముంచినప్పుడు జారిపోకుండా ఉంటుంది. లేకపోతే మెత్తగా అయిపోయి వేళ్ళ కంటుకొని జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా జారకుండా ఉండేందుకు దీన్ని మనం ఒకసారి ప్రెస్ చేస్తే కొంచెం స్ట్రాంగ్ అయిపోతుంది. స్ట్రాంగ్ కాగానే మనం దాని మీద ఈ ఏవైతే పెట్టాలనుకుంటున్నామో ఆ మెటీరియల్ పెట్టేసి మనము ఈ cheese toast bread cheese toast bread pakoda మనము చేసుకోవచ్చు. ఈ చీజ్ టోస్ట్ బ్రెడ్ పకోడాకి మనకు కావాల్సింది చీజ్. ఇప్పుడు ఈ చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా పేపర్స్, ఈ చీజ్ పేపర్స్ ఒక నాలుగు అయితే సరిపోతాయి. మనం ఇది ఒక నలుగురికి సర్వ్ చేయొచ్చు దీంతో. ఇప్పుడు ఈ గ్రీన్ చట్నీని ఈ బ్రెడ్ పైన అప్లై చేసుకోవాలా. మంచిగా మొత్తం కంప్లీట్గా నాలుగు వైపులా వచ్చేటట్టు అప్లై చేసుకోవాలా. మనము బ్రెడ్ తయారు చేసినప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక దగ్గరనే ఉంటే టేస్ట్ బాగుండదు. నాలుగు వైపులా వచ్చేటట్టు ఈ గ్రీన్ చట్నీని మనము దీనికి బ్రెడ్కు రాసుకొని దాని మీద ఈ చీజ్ స్లైస్ వేసుకోవాలి. ఈ చీజ్ స్లైసెస్ మనకు ఈజీగా సింపుల్గా మార్కెట్లో దొరుకుతాయి. ఈ పాలు, వెన్న, నెయ్యి అమ్మే షాపులలో ఇవి దొరుకుతాయి. ఇవి మనం ఈజీగా తెచ్చుకోవచ్చు. దీన్ని దీనిపైన వేసి కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ప్లేస్ మిగిలింది ఖాళీ ఉన్న చోట ఇంకొక స్లైస్ కట్ చేసి వేసుకుంటున్నాను, ఎందుకంటే అది నిండా ఉంటే టేస్ట్ బాగుంటుంది అందుకొరకని. దీన్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలా చేయితోటే, బాగా కోళ్ళతోటి కాదు. ప్రెస్ చేసుకొని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఈ ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలా. మనము నలుగురికైతే నాలుగు ఎనిమిది బ్రెడ్ పీసెస్ అయితే సరిపోతాయి. అట్లనే ఒక ఐదారన్నా స్లైసెస్ కావాలి. ఏంటి ఈ cheese slices, cheese papers five or six అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇంకొక దీంట్లోనే బ్రెడ్ వేసి దీనిపైననే గ్రీన్ చట్నీ వేసి ఈ గ్రీన్ చట్నీని దీని చుట్టూ స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసి ఈ గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసిన దానిపైన మళ్ళీ ఈ చీజ్ పేపర్ ఈ చీజ్ పేపర్ వేసి మనము దీన్ని కంప్లీట్ చేసుకోవాలా. ఒక ఒక ఇద్దరికి ముగ్గురికి అయితే ఇవి సరిపోతాయి. దీని క్వాంటిటీ మనము శనగపిండిలో ముంచి వేసిన తర్వాత పెరుగుతుంది. అంటే దాని యొక్క క్వాంటిటీ అంటే మనం తినేంత క్వాంటిటీ పెరిగిపోతుంది అన్నట్టు. క్వాంటిటీ పెరగడం అంటే ఇవి బ్రెడ్స్, మళ్ళీ ఇంకా గ్రీన్ చట్నీ, మళ్ళీ ఇంకా శనగపిండిలో ముంచి మనము పకోడా లాగా తయారు చేస్తాం కాబట్టి బ్రీ ఈ బ్రెడ్ తోటి అవి క్వాంటిటీ పెరిగిపోతుంది, మనం తినలేము అన్నట్టు. తినగలిగిన వాళ్ళు తింటారు. అయితే ఇంకొక వైపు మనకు అవసరం ఉంటే ఇంకొక వైపు కూడా గ్రీన్ చట్నీ వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని నెక్స్ట్ శనగపిండి మనం తడిపి పెట్టుకున్న దాంట్లో ముంచుకొని మనం దీన్ని పకోడా తయారు చేయడమే. బ్రీ బీ చీజ్ బ్రెడ్ టోస్ట్ పకోడా అంటే ఇదే. దీనికి మనం గ్రీన్ చట్నీ, మీటి చట్నీ, ఇంకా చాలా డెలిషియస్ డెలిషియస్ చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. ఇది పుల్ల పుల్లగా టేస్ట్ ఉండేటటువంటి చట్నీ తయారు చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం జారుడులాగా శనగపిండి తయారు చేసుకున్నాం కదా, ఆ జారుడులాగా శనగపిండిలా ఈ బ్రెడ్లను ముంచేసి మనం డీప్ ఆయిల్లో వేయించుకోవాలా, గోలి చేసుకోవాలా. ఇప్పుడు మనం ఇది ఆయిల్ వేసినాం కదా, మన ఫింగర్స్ తగిలి అక్కడ శనగపిండి కదిలిపోతుంది, బ్రెడ్ కనిపిస్తుంటుంది, అది మాడిపోతుంది. దానికోసం దాని మీద మనం కొంచెం ఒక స్పూన్తో కానీ ఫింగర్తో కానీ శనగపిండి వేస్తే సరిపోతుంది. దానిపైన కొద్దిగా వేసుకోవాలా శనగపిండి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ టోస్టు ఇది వేస్తున్నాను, బ్రెడ్ పకోడా. దీన్ని మనం ఏమైనా పిలుచుకోవచ్చు, బ్రెడ్ టోస్ట్ అని కానీ బ్రెడ్ పకోడా అని కానీ ఏదైనా కానీ. కాకపోతే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా స్ట్రీట్ సైడ్ ఫుడ్ లాగా అనిపిస్తుంది, కానీ సూపర్గా టేస్ట్ ఉంటుంది. లోపల గ్రీన్ చట్నీ, మళ్ళీ చీజ్ ఉంటుంది కాబట్టి ఆ చీజ్ టేస్టు, ఈ గ్రీన్ చట్నీ టేస్టు, ఈ పకోడా శనగపిండి టేస్టు సూపర్గా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనం దీన్ని ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కూడా ఒకవైపు టీ పెట్టుకొని ఇంకొక వైపు ఇవన్నీ రెడీ చేసుకుంటే టీ అయిపోయే లోపల మనకి పకోడా రెడీ అయిపోతుంది. ఇట్లా కూడా మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పకోడాలే కాకుండా మనం శనగపిండి వేసినప్పుడు చిన్న చిన్న అన్ని డ్రాప్స్ పడతాయి కదా, ఆ డ్రాప్స్ కూడా తీసి మనము వీటితోని సర్వ్ చేసుకోవాలా. అవి కూడా చాలా క్రంచీ క్రంచీగా మనం తిన్నప్పుడు కరకరలాడుతూ చాలా టేస్ట్ సూపర్గా వస్తాయి. ఈ బ్రెడ్ చీజ్ పకోడా టోస్ట్ ఏదైనా సరే చాలా డెలిషియస్గా పిల్లలందరూ ఇష్టపడతారు. పిల్లలకు మనం దీన్ని లంచ్ బాక్స్లోకి కూడా పెట్టేయవచ్చు. ఇంకా మిగతావి కూడా నేను ఇప్పుడే చేసేసుకుంటున్నాను. దీన్ని మహారాష్ట్రియన్ డిష్గా కూడా చెప్తారు. ఇది ఎక్కువ మనం మిర్చి పకోడానే చేస్తాము. ఇలాంటి కొంచెం డిఫరెంట్ స్నాక్స్ చేసిస్తే పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడుతుంటారు. ఈ మిగతా నాలుగు వేసేస్తే నా ఇవి ముగ్గురికి నలుగురికి సరిపోతాయి. అంటే ఇప్పుడు క్వాంటిటీ పెరుగుతుంది అని అన్నా కదా నేను. ఆ పెరగడం అని అంటే ఏంటంటే ఈ శనగపిండి బజ్జీల రూపంలో శనగపిండిలో కలిపి వేస్తున్నాం కాబట్టి ఎక్కువ తినలేము. ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ స్నాక్స్గా కానీ ఎక్కువ తినలేము. అప్పుడు దీని టేస్ట్ ఎక్కువ తింటే టేస్ట్ పోతుంది. రెండా లేదా మూడు అట్లాంటప్పుడు ఈ ముగ్గురికి సరిపోతుంది, చాలా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నేను లైక్స్ వస్తాయి అనుకుంటున్నాను. ఒక హండ్రెడ్ లైక్స్ అన్నా ఇస్తే బాగుంటుంది, మాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ బ్రెడ్ చీజ్ పకోడా వేయడానికి మనకు ఎక్కువ టైం పట్టది. కాకపోతే ఆ గ్రీన్ చట్నీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా రెండు నిమిషాలలో మనం టీ అయ్యే వరకు ఈ పకోడీ మనం తయారు చేసి చుట్టాలు వస్తే వాళ్ళకి ఫ్రెండ్స్కి కానీ సర్వ్ చేయొచ్చు. ఈ బ్రెడ్ చీజ్ పకోడా ఏంటంటే అందరు లైక్ చేస్తారు ఎక్కువ. అట్లా టీ టైం స్నాక్స్గా కూడా చేసిస్తే సూపర్గా ఉంటుంది. ఒకసారి నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీటికి ఏంటంటే మనకు కొంచెం ఓపిక కావాలి. కొంచెం ఓపిక ఉంటే ఈ రకరకాల different different types of snacks మనం చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఇది రెడీ అయిపోయింది. మనం కట్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూసి, ఈ కట్ చేసిన తర్వాత లోపట కాలిందా లేదా, ఈ చీజ్ సూపర్ టేస్ట్ వస్తుంది ఈ చీజ్ తోటి, ఈ గ్రీన్ చట్నీ తోటి. వీటిని మనము ఉల్లిగడ్డలు, ఇంకా క్యారెట్లు, ఇంకా రకరకాల ఐటమ్స్తోని మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా వేడితోనైనా కానీ సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి. మీరు ముందుగానే నా వీడియోస్ చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.